హాయ్ అండి, మోడల్ బ్లౌజ్ కోసం అయితే ఇలా అయితే డిజైన్ చేసి మనం కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాం అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను డ్రాప్ నెక్తోనైతే మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఫుల్ లెంత్ వచ్చేసి నెక్, బ్లౌజ్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్, మనకు షోల్డర్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్, మనకు నడుము లూజ్ వచ్చేసి 18 ఇంచెస్. డబుల్ ఫోల్డింగ్తో అయితే చెప్పేస్తున్నాను. చాలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ లెంత్ వచ్చేసి మనకు డీప్ కావాలనుకున్న వాళ్ళకు కొంచెం కింది సైజ్కి అనేది పెట్టేసుకోవచ్చు. దీనికి వచ్చేసి 11 ఇంచెస్ వరకు అయితే తీసేసుకున్నాను. డ్రాప్ నెక్ కాబట్టి మనకు కొంచెం డీప్గా ఉంటేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే బోట్ నెక్ ఎప్పుడైనా కానీ కొంచెం కిందికి ఉంటేనే చాలా పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుందండి. బోట్ నెక్ లాగా అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం డ్రాయింగ్ చేసుకున్న విధంగా అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం మధ్యలో 1 ఇంచ్ అనేది గ్యాప్ పెట్టి మనకు పైన 2.5 ఇంచెస్తోనైతే ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే మనకు మధ్యలో థ్రెడ్స్ అయినా లేదంటే హుక్స్ అయినా కాజా అయినా కానీ వేసుకోవచ్చు, ఇలా మన ఇష్టము. ఇక్కడ వచ్చేసి నేను హుక్స్ కాజా అయితే వేస్తున్నాను, ఇక్కడ థ్రెడ్స్ అయితే పెట్టట్లేదు. చూడండి, మొత్తానికి ఇలా డ్రా చేసుకున్నాం కదా, మధ్యలో అయితే కటింగ్ చేయలేదు. అది ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మనం కట్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ మొత్తాన్ని తిప్పేసుకోవడానికి క్లాత్ అనేది ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకున్న దాన్ని పై వైపుకు వచ్చే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మార్కింగ్ చేసుకోవడానికి పై వైపుకు రావాలంటే మనము కింది వైపుకు వేసి స్టిచ్చింగ్ చేయాలి. ముందుగా మనం ఇలా కింది వైపుకు వేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మార్కింగ్ అనేది పై వైపుకు అనేది వచ్చేస్తుంది. ఒరిజినల్ క్లాత్కు మెయిన్ క్లాత్కు అటాచ్ చేసి ఇలా అయితే మనము ఇలా పైన తిప్పేసుకోవడానికి కాబట్టి మనకి ఇలా తిప్పేసుకోవడమే. దీనికైతే పైపింగ్ కూడా చేసుకోవచ్చు. పైపింగ్ చేసుకోవడం వల్ల ఇంకా లుక్ వస్తుంది. దీనికి పైపింగ్ లేకుండా నేను లైస్ అయితే యూజ్ చేస్తాను ఈ బ్లౌజ్కి. చూడండి, మొత్తానికి ఇలా తిప్పేసుకొని మొత్తానికి ఈజీగా అయితే పర్ఫెక్ట్గా ఈజీ మెథడ్లో చాలా టైం అనేది కూడా ఎక్కువగా పట్టదండి. ప్రొఫెషనల్గా చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, మొత్తానికి అయితే మనం లైనింగ్ క్లాత్కును ఒరిజినల్ క్లాత్కి అయితే స్టిచ్ చేస్తున్నాను కదా, మొత్తం నీట్గా ఏమాత్రం ముడతలు లేకుండా కానీ నీట్గా సదురుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఈ వచ్చిన కాడ అయితే మనకు ఒక స్టిచ్ అనేది ఇట్లా వేసుకొని ముందుకైతే చూడండి ఇలా వేసుకున్నామంటే మనకు నెక్ కట్ చేయకముందే ఇలా స్టిచ్చింగ్ చేసుకొని నెక్ కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. చూడండి, చాలా అయితే బాగుంటుంది. నెక్ అనేది చాలా లుక్ వస్తుంది. ఇలాంటి నెక్ ఏ విధంగా కుట్టినా కానీ ఈజీగా కుట్టేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీ పద్ధతిలో అయితే వచ్చేస్తుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. నీట్గా కట్ చేసుకోండి మొత్తాన్ని క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ని అయితే ఇలా కట్ చేసుకొని, కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్ అనేది పెట్టేసుకోవాలి. మనము తిరగడానికి అయితే మనకు ముడతలు రాకుండా ఉంటుంది.
ఇలా మొత్తానికి కట్ చేసుకున్న పీస్ని మనము ఇప్పుడు తిప్పేసుకొని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఒక ఫింగర్ పెట్టి ఇలా బయటకు అన్నామంటే మనకి క్లాత్ అనేది మొత్తానికి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తానికి అయితే మనం నీట్గా అనుకొని క్లాత్ అంతా మొత్తాన్ని తిప్పేసుకొని పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుంది, డిజైన్లు కూడా చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, వచ్చేసింది కదా మనకు డ్రాప్ నెక్ డిజైన్ అనేది. ఇలా మనం పైన టాప్ స్టిచ్ వేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనకు దీనికి లైస్ కావాలనుకుంటే లైస్ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కస్టమర్ ఒపీనియన్ కూడా ఉంటుంది కాబట్టి మనకు, లేదంటే పైపింగ్ థ్రెడ్ కూడా వేసుకోవచ్చు. పైపింగ్ థ్రెడ్ను సన్న థ్రెడ్ యూజ్ చేసామంటే చాలా నీట్గా లుక్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికి ఇలా టాప్ స్టిచ్ అనేది పైన ఈ విధంగా ఈజీగా మనకు ఈ నెక్ బ్యాక్ నెక్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియో అయితే మనకు డిజైనర్ మోడల్స్గా చాలా బాగుంటుందండి. ఇలా మనం మొత్తానికి టాప్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకు దీనికి ఈ లైస్ అనేది యూజ్ చేసుకోవాలి, మనకు ఇష్టము. ఇది వచ్చేసి మనకు మన మిర్రర్ లైస్ అనేది తీసుకొచ్చుకున్నారు. అవుట్ లైనింగ్ అనేది బయట వైపుకు ఉండేలాగా అయితే మనం వేయమన్నారు. చూడండి, ఇది మిర్రర్తో వచ్చింది. ఈ మిర్రర్ అనేది మనం స్టిచ్ చేసిన కాడ తీసేసుకొని అయితే స్టిచ్ చేయాలి, లేదంటే మెషిన్కి అయితే మనకు సూదులు ఇరిగే ప్రభావం ఉంటుంది. చూడండి, మొత్తానికి ఇలా బయట వైపుకి అయితే పెట్టేసి ఇలా అయితే వాళ్ళ కస్టమర్ కూడా బయట వైపు కూడా ఇలా పెట్టేసి అయితే చేయమన్నారు. అందుకోసమని మొత్తానికి బయట వైపుకు ఓన్లీ మనకు అటు సైడ్ ఇటు సైడ్ మాత్రమే ఈ లైస్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వేరే లైస్ కూడా ఏమన్నారు. ఇది అనేది మనకు హ్యాండ్స్కి శారీకి వచ్చిన లైస్ మనకి నెక్కు బ్లౌజ్కి కూడా కావాలని వాళ్ళకి మీటర్ పీస్ అనేది తీసేసుకొని ఇలా అయితే డ్రా చేసుకున్నారు. మనకు శారీకి తగ్గట్టుగా ఉండాలని బ్లౌజ్ కూడా బ్లౌజ్ అనేది తీసుకొచ్చుకొని వేయమన్నారు. ఇప్పుడు వచ్చేసి దీనికి మనకు 2 సైడ్స్ మాత్రమే ఈ లైస్ యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకు వేరే లైస్ తీసుకొని యూజ్ చేశాను. ఎందుకంటే మనకి ఇప్పుడైతే మనకు వేసిన లాగా అయితే ఉంచమన్నారు, కానీ నాకు లుక్ అనిపించలేదు. అందుకోసమనే నేను మళ్ళీ లైస్ తీసుకొని అయితే మళ్ళీ స్టిచ్ చేశాను. చాలా అయితే లుక్ వచ్చేసింది. చూడండి, మొత్తానికి ఇలా అయితే మనము కుట్టేసుకొని లైస్ను మనం బయట వైపుకి అయితే ఉండేలాగా అయితే కుట్టేసుకున్నాం అంటే కొంచెం లుక్ అనేది చేంజ్ అవుతుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మొత్తాన్ని ఇలా అయితే స్టిచ్ చేసుకోండి. ఇక్కడ దారం అయితే మాట మాటికి తెగిపోతుంది, అందువల్ల అయితే కొంచెం ఆగిపోతుంది. చూడండి, ఇక్కడ మొత్తం దారం బాబెల్ల దారం అనేది అయిపోయింది. మళ్ళీ పెట్టేసి లైస్ అయితే స్టిచ్ చేశాను. నెక్స్ట్ లైస్ అనేది చెప్పాను కదా, వేరే లైస్ వేసానని. ఇప్పుడు వచ్చేసి దీనికి అందులో మనకు సెల్ఫ్ కలర్ లైస్ తీసుకొని పైన సిల్వర్ కోటింగ్ వచ్చేదాకా అయితే మనం తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చూడండి, మొత్తానికి ఇలా మ్యాచింగ్ అయ్యేలాగా అయితే చూసేసుకొని మళ్ళీ పర్ఫెక్ట్గా మనం మీద ముందు వేసిన లైస్ దాంతోనైతే అటాచ్ చేసేసుకొని మనం కింద పెట్టేసి అయితే డబుల్ స్టిచ్ అనేవి వేసేసుకోవాలి. చాలా నీట్గా కనిపిస్తుంది మనకు. చూడండి, చాలా లుక్ వస్తుంది. మనకు ప్లెయిన్గా ఉంటే లుక్ కనిపించలేదు కదా, అందుకోసమనే మనకు ఏమైనా వేరే లైస్ తీసుకొని అయితే వేసాను. చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇలాంటి కొత్త కొత్తగా డిజైన్స్ అనేది చేసుకున్నాం అంటే బ్లౌజ్ లుక్ అనేది చేంజ్ అవుతుంది. ఈ క్లాత్ అనేది చాలా పలసగా ఉన్నది, అందుకోసం అనేది సూది పడినా కానీ ఇట్లా ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుంది ముడతలు. చూడండి, పైన అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి పై వైపున కూడా మనకు లైస్ అనేది వేసాను నేను. చాలా పర్ఫెక్ట్గా ఉన్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి.